సోషల్ మీడియా మాయలో పూర్తిగా కూరుకుపోయిన యువత తాము ప్రమాదంలో పడటమే కాకుండా ఇతరులను ప్రమాదంలో పడేస్తున్నారు. వ్యూసే లోకంగా బతుకుతూ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి ప్రమాదాలను కొని తెచ్చుకుంటున్నారు. తాజాగా అమెరికాలో ఇలాంటి ఘటనే వెలుగు చూసింది. ఒకటి పాయింట్ ఏడు కోట్ల కారును నడుపుతూ నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు ఓ యువ యూట్యూబర్ భారీ మూల్యం చెల్లించుకున్నాడు. జాక్ డోహార్టీ అనే ఇరవై ఏళ్ల అమెరికా యూట్యూబర్కు మంచి ఫాలోయింగ్ ఉంది. అత్యంత సాహసోపేతమైన స్టంట్లకు అతడు బాగా పాపులర్ అయ్యాడు. ఇటీవల అతడు ఫ్లోరిడా రాష్ట్రంలో కార్ డ్రైవ్ చేస్తూ లైవ్ స్ట్రీమింగ్ చేశాడు. అది ఏకంగా ఒకటి పాయింట్ ఏడు కోట్ల ఖరీదైన స్పోర్ట్స్ కారు. అప్పటికే అక్కడ రహదారులన్నీ వర్షం కారణంగా తడిగా ఉన్నాయి. అయితే డోహార్టీ మాత్రం ఇవేవీ పట్టించుకోకుండా కారును ఫుల్ స్పీడ్లో డ్రైవ్ చేశాడు. పక్కనున్న అతడి సోదరుడు ఇదంతా లైవ్లో టెలికాస్ట్ చేయసాగాడు. కారును అత్యంత ఫుల్ స్పీడ్లో తోలుతూనే డోహార్టీ తల వంచి ఫోన్లో వీడియో గేమ్ ఆడే ప్రయత్నం చేశాడు. కారు వేగంగా వెళ్తున్నా జాగ్రత్తలు తీసుకోలేదు. దీంతో క్షణాల్లో రోడ్డు ప్రమాదం సంభవించింది. రోడ్డంతా నీరు ఉండటంతో డోహార్టీ కారు క్షణాల్లో అదుపుతప్పి రహదారి పక్కన ఉన్న రైలింగ్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో డోహార్టీకి ఏమీ కాకపోయినప్పటికీ అతడి సోదరుడికి మాత్రం తలకు దెబ్బ తగలడంతో అతడి ముఖం రక్తసిక్తమైంది. ఈ దృశ్యాలన్నీ కూడా కెమెరాలో రికార్డయ్యాయి. ఘటన జరిగిన వెంటనే ఇతర వాహనదారులు అప్రమత్తమై ఆ అన్నదమ్ములను సురక్షితంగా బయటికి తీశారు. ఇక యాక్సిడెంట్ ధాటికి కారు ముందు భాగం మొత్తం నుజ్జునుజ్జైపోయింది. గుర్తుపట్టలేనంతగా ఛిద్రమైపోయింది. అయితే ఈ ఘటన నుంచి కాస్త కోలుకున్నాక డోహార్టీ ఈ వీడియో మొత్తాన్ని నెట్టింట పోస్ట్ చేయడంతో జనాల విమర్శలకు అంతే లేకుండా పోయింది. డోహార్టీని నెటిజన్లు తిట్టిపోశారు. తను ప్రమాదంలో పట్టమే కాకుండా తన సోదరుణ్ణి, ఇతర వాహనదారులను రిస్క్లో పడేశాడని తిట్టిపోశారు. వీళ్ళింక మారరంటూ అగ్గిమీద గుగ్గిలమయ్యారు. అతన్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. కోట్లలో వ్యూస్, విమర్శలు వస్తున్న ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ ట్రెండ్ అవుతోంది.